మధ్యప్రదేశ్లో టమాటా వైరస్ కలకలం సృష్టిస్తోంది. భోపాల్లో పాఠశాల పిల్లల్లో వేగంగా వ్యాప్తి చెందుతోంది. ఈ వైరస్ సోకిన వారి చేతులు, పాదాలు, అరికాళ్లు, మెడ కింద, నోటిలో ఎర్రటి దద్దురులు కనిపిస్తున్నాయి. తర్వాత అవి బొబ్బలుగా మారుతున్నాయి. చిన్నారుల్లో దురద, మంట, నొప్పితో పాటు జ్వరం, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ వైరస్ ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తోంది. దీంతో ఈ లక్షణాలతో బాధపడే వారిని ఇంటి దగ్గరే ఉంచాలని ఆయా స్కూల్ యాజమాన్యాలు తల్లిదండ్రులను అప్రమత్తం చేస్తున్నాయి. ఇక ఈ టమాటా వైరస్ను హ్యాండ్, ఫుట్, మౌత్ డిసీజ్ అంటారు. ఎచినోకాకస్ కాక్సాకి వైరస్ వల్ల ఈ వైరస్ వ్యాప్తి చెందుతుండగా 6 నెలల నుంచి 12 ఏళ్ల వయసున్న చిన్నారుల్లో ఇది ఎక్కువగా వ్యాపిస్తుందని పిల్లల వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే హ్యాండ్, ఫుట్, మౌత్ డిసీజ్ మామూలు సమస్యేనని ప్రజలెవరూ భయాందోళనకు గురి కావాల్సిన పనిలేదని వైద్యులు చెబుతున్నారు. వారం 10 రోజుల్లో దానంతట అదే తగ్గిపోతుందన్నారు. దీనికి కారణమయ్యే వైరస్ చాలా వరకు మల విసర్జన తర్వాత చేతులు సరిగ్గా కడుక్కోకపోవటం, పరిశుభ్రత పాటించకపోవటం వల్ల వ్యాపిస్తుందని తెలిపారు. వైద్య నిపుణులు తెలిపిన ప్రకారం ఈ వ్యాధి సోకిన వారు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వెలువడే తుంపర్లతోనూ ఒకరి నుంచి మరొకరికి అంటుకుంటుంది. లాలాజలం వంటి శరీర స్రావాలతోనూ సంక్రమిస్తుంది. వైరస్ సోకిన 3 నుంచి 6 రోజుల్లో లక్షణాలు బయటపడతాయి. దీనికి ప్రత్యేకమైన చికిత్స ఏదీ లేదు. గుండె, ఊపిరితిత్తులు, ఇతర జన్యుపరమైన లోపాలతో బాధపడుతున్న పిల్లలకు అత్యంత అప్రమత్తతతో చికిత్స అందించాల్సి ఉంటుందని వైద్యులు చెబుతున్నారు.